అందరికీ నమస్కారం అండి. Good morning to all. నా ఎలక్షన్ పోల్ డే ముందు రెండు మూడు వీడియో ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా పెట్టడం జరిగింది. ఎలక్షన్ కమిషన్గా ఇచ్చిన గైడ్ లైన్స్లో ఏముందంటే, రెగ్యులర్గా ప్రజలకి అలాగే పొలిటికల్ పార్టీస్ క్యాండిడేట్స్కి త్రూ మీడియా కూడా చెప్తూ ఉండాలి. వాళ్ళే ఇచ్చారు ఐదు సార్లు కనీసం డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్, ఎస్పీ కలిసి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్పాలి. సో ఈ అదే తర్వాత ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా ఏదైనా మిగతా విషయాలు కూడా ఉంటే చర్చిస్తాము, మీరు ఏదైనా అడిగితే సమాధానం చెప్తాము. సో ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ఆ బ్యాక్గ్రౌండ్లో కూడా పెట్టడం జరుగుతుంది. నా కొత్త ఎస్పీ గారు కూడా నిన్న జాయిన్ అయినారండి. ఎస్టర్డే ఈవినింగ్ ఈ స్ట్రాంగ్ రూమ్ చాలా డీటెయిల్ రివ్యూ చేయడం జరిగింది. అన్ని విధంగా ప్రోటోకాల్ అమల్లో అవుతుందా లేదా అన్నీ కూడా రివ్యూ చేసిన తర్వాత we are fully satisfied. ఇంకా ఏదైనా ఉంటే ఇంకా ఇంప్రూవ్ చేయడానికి ఎస్పీ గారు ప్రత్యేకంగా అక్కడ చూడమని చెప్పాము. సో అది ఇంప్రూవ్మెంట్ చేయడానికి కూడా ఇంకా కంటిన్యూస్గా ప్రయత్నం చేస్తున్నాము. జస్ట్ రెండు మూడు ఇంపార్టెంట్ పాయింట్స్ మీ ద్వారా ప్రజలకి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను అండి. ఒకటి, మీ అందరికీ కూడా రిపోర్ట్ ఉంటుంది. ఈసారి పోల్ పర్సంటేజ్ మన జిల్లాలో కూడా ట్వంటీ నైన్టీన్ జనరల్ ఎలక్షన్లో seventy eight point four four eight seventy eight point four eight average district poll percentage ఉంటే ఇప్పుడు seventy eight point six three ఈ ట్వంటీ ఫోర్ జనరల్ ఎలక్షన్లో నమోదైందండి. So it's almost point one four percent more except two constituencies. అక్కడ పోల్ పర్సంటేజ్ ట్వంటీ నైన్టీన్ కన్నా తక్కువ తక్కువ ఉంది, తగ్గింది. ఒకటి తిరుపతి అసెంబ్లీ సెగ్మెంట్, అక్కడ sixty three point three two percent నమోదైంది. ట్వంటీ నైన్టీన్లో sixty sixty five point nine two percentage ఉండేది. So two point six zero Tirupati assembly కాన్స్టిట్యున్సీలో తగ్గింది. అదేవిధంగా సత్యవేడులో it was eighty six point four four five in four eight in four five in two two thousand nineteen eighty six point four five ఉంటే ఇప్పుడు eighty five point two eight percent అయింది. So minus one point one six percent. So ఈ రెండో కాన్స్టిట్యున్సీలో పర్సంటేజ్ డిప్ అయింది మన జిల్లాలో. మిగతా అన్ని కాన్స్టిట్యున్సీలో పెరిగిందండి. వెంకటగిరిలో highest two point three two percent improve అయింది, two point three two percent ఎక్కువ అయింది. Seventy eight point five six twenty నైన్టీన్లో ఉంటే ఇప్పుడు eighty point eight six percent ఉంది.
Then చంద్రగిరిలో seventy eight point one three two thousand నైన్టీన్లో నమోదైంది. ఇప్పుడు seventy nine point eight nine percent, one point seven six percent పెరిగిందండి. Srikalahasti point seven nine percent పెరిగింది, eighty two point four six నుంచి eighty three point two five percent నమోదైంది. గూడూరులో కూడా పాయింట్ సెవెన్ సెవెన్ పర్సెంట్ పెరిగింది, seventy eight point one two నుంచి seventy eight point eight nine percent పెరిగిందండి. So and Sullurpeta also point zero six percent, eighty two point eight six నుంచి eighty two point nine two. So average seventy eight point six three percent మన జిల్లాలో ఓటింగ్ శాతం నమోదైందండి. సో ఇందులో అన్ని ఎఫర్ట్స్ మన స్వీప్ కార్యక్రమాలు కూడా చేశాము. కానీ ఇందులో ఒకటే తిరుపతిలో minus two point six zero. So municipal ఏరియాలో ఈసారి మీ అందరూ కూడా గమనించి ఉంటారు, we focus more on A S D voters, absentee, shifted, dead voters. So almost యాభై నాలుగు వేలు గుర్తించడం జరిగింది. ఆ లిస్ట్ చూస్తే అందులో గతంలో కూడా చెప్పానండి, ఎవరైనా ఏఎస్డి లిస్ట్లో ఉంటే వాళ్ళకి అలౌ చేయడం, డిసలౌ చేయడం కాదు. వాళ్ళు పోలింగ్ రోజు ఓట్ పోలీస్ స్టేషన్కి వచ్చిన డాక్యుమెంట్స్తో వస్తే వాళ్ళ పేరు కానీ ఫోటో కానీ ఓటర్ లిస్ట్లో మ్యాచ్ అవుతూ ఉంటే అలౌ చేస్తారు ప్రిజైడింగ్ ఆఫీసర్. సో యాభై నాలుగు వేలు ఉంటే అందులో నాలుగు వేల మంది మాత్రమే ఒరి యాక్చువల్ ఓటర్స్ అనమాట, యాజ్ పర్ the voters వచ్చిన వాళ్ళు. చాలామంది కొన్ని మూడు ఎఫ్ఐఆర్ కూడా చేయడం జరిగింది. సో ఈ అన్ని కారణాల వల్ల మేబీ అర్బన్ ఏరియాలో, తర్వాత అర్బన్ ఏరియాలో కొద్దిగా టర్న్ అవుట్ ఎప్పుడు కూడా తక్కువే ఉంటుంది కాబట్టి ఆ కారణాల వల్ల మేబీ తగ్గి ఉండొచ్చు. So this is one analysis ఇప్పుడు చేస్తున్నాము ఇంకా. అండ్ సత్యవేడు కూడా eighty five point two eight percent ఉంది, వన్ పాయింట్ వన్ సిక్స్ తగ్గింది, కానీ it is improvement is also good. So everywhere we focused on A S D list and then accordingly we prevented any kind of malpractices. చాలా చోట్ల క్యాండిడేట్స్, పొలిటికల్ పార్టీస్ కూడా మా దృష్టికి తీసుకురావడం, తర్వాత కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్లో hundred percent web casting monitoring చేశాం. ఆల్మోస్ట్ టెన్ ఎలెవెన్ దాకా వెబ్ కాస్టింగ్ మానిటరింగ్ చేసి ఈచ్ అండ్ ఎవ్రీ పోలింగ్ స్టేషన్లో ఎక్కడ కూడా మాల్ ప్రాక్టీసెస్ జరిగినా జరగకపోయినా ఎలాంటి అన్యూజువల్ ఈవెంట్ ఏదైనా జరుగుతూ ఉంటే వెంటనే మన అక్కడ పోలీస్ స్టేషన్లో ప్రిజైడింగ్ ఆఫీసర్కి కాల్ చేసి, అదేవిధంగా అక్కడ బిఎల్ఓస్కి మాట్లాడి, సెక్టర్ ఆఫీసర్తో మాట్లాడి ఎప్పటికప్పుడు మానిటర్ చేయడం జరిగింది. సో ఆ విధంగా పోలింగ్ స్టేషన్లో మానిటరింగ్ కూడా ఆ రోజు చేయడం జరిగింది. సో ఇది ఈ విధంగా అయింది. తర్వాత పద్నాలుగో తేదీ అన్ని ఏడు అసెంబ్లీ సెగ్మెంట్స్లో ఈవీఎంస్ అన్నీ రిసెప్షన్ సెంటర్లో, అక్కడ నుంచి మళ్ళీ రిసెప్షన్ సెంటర్లో కలెక్ట్ చేసుకొని along with all other documents ఇక్కడ School of Engineering and Technology Padmavati మహిళా విద్యాలయ క్యాంపస్లో ఉన్న సెవెన్ అసెంబ్లీ సెగ్మెంట్ సంబంధించి స్ట్రాంగ్ రూమ్లో అన్నీ కూడా ఉంచుకోవడం జరిగింది. క్యాండిడేట్స్ అలాగే జనరల్ అబ్జర్వర్ సమక్షంలో సీల్ కూడా చేయడం జరిగింది. తర్వాత ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారం ఈ లిస్ట్ కూడా అందరికీ తెలుసు, because candidates వాళ్ళు ఏజెంట్స్ వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళ సమక్షంలోనే సీల్ చేశాము. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ రూమ్స్ ఉన్నాయి. విశ్వేశ్వరయ్య బ్లాక్లో ఉన్నాయి కొన్ని, తర్వాత కొన్ని కేఎల్ రావు బ్లాక్లో ఉన్నాయి, సివి రమన్ బ్లాక్లో ఉన్నాయి. ఇట్లా ఏర్పాటు చేయడం జరిగింది. సిఎన్డి స్ట్రాంగ్ రూమ్ కూడా పక్కనలోనే పీజీ బ్లాక్లో ఏర్పాటు చేశాము. సిఎన్డి ఈవీఎంస్ అంటే ఎలక్షన్లో ఉపయోగించి కాకుండా ఉపయోగించకుండా తీసుకువచ్చాం కొన్ని రిజర్వ్ ఈవీఎం కావచ్చు, అటువంటి ఈవీఎంస్ కౌంటింగ్కి సంబంధం లేదు కాబట్టి ఆ ఈవీఎంని సెపరేట్ బ్లాక్లో మనం పెట్టడం జరిగింది. కౌంటింగ్ సెంటర్ కూడా ఈ అక్కడే ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఒక పీసీ, ఒక A C, assembly segment, assembly parliament సంబంధించి రెండు కౌంటింగ్ హాల్స్ ఉంటాయి. సో సెవెన్ సెగ్మెంట్స్ కాబట్టి పద్నాలుగు కౌంటింగ్ హాల్స్ ఉంటాయండి. అక్కడ దాదాపుగా తొంభై శాతం అరేంజ్మెంట్ ముందే చేసాం, ఎందుకంటే ఈవీఎం స్టోరేజ్ తర్వాత మూవ్మెంట్ కష్టం కాబట్టి అరేంజ్మెంట్ దాదాపుగా తొంభై తొంభై ఐదు శాతం చేయడం జరిగింది. ఓన్లీ ఫర్నిచర్స్, అదేవిధంగా స్టేషనరీ, కొన్ని లాజిస్టిక్స్ సంబంధించి ఏర్పాట్లు అన్నీ కూడా three days before the counting, అంటే మూడో నా ఐదో తేదీ, నాలుగో తేదీ, సో ఒకటో తేదీ దాకా పూర్తి చేస్తాం, three days before that. Then counting సంబంధించి క్యాండిడేట్స్ కూడా వాళ్ళ ఏజెంట్ అపాయింట్ చేస్తారు, వాళ్ళ లిస్ట్ కూడా రిటర్నింగ్ ఆఫీసర్కి సబ్మిట్ చేయాలి three days before the counting day, five o'clock before three days before the counting day ఇచ్చినట్లయితే పోలింగ్ ఏజెంట్ అపాయింట్మెంట్ కూడా పూర్తి చేయడం జరుగుతుంది. నా రేపు కౌంటింగ్ సంబంధించి ట్రైనింగ్ కూడా స్టార్ట్ చేయబోతున్నాము. Counting supervisors, counting assistants, micro observers, ఈ ముగ్గురు కౌంటింగ్ సంబంధించి అక్కడ ప్రాసెస్లో పార్టిసిపేట్ అవుతారు. So almost three fifty to four hundred members ట్రైనింగ్లో పార్టిసిపేట్ అవుతారు. ఇందులో కౌంటింగ్లో వాళ్ళని కూడా ట్రైనింగ్ ఏర్పాటు చేయబోతున్నాము. ఈవీఎం పైన కౌంటింగ్, ఈవీఎం కౌంటింగ్ ఎట్లా అవుతాయి దానిపైన, అదేవిధంగా దాదాపుగా ఇరవై నాలుగు వేలు పోస్టల్ బ్యాలెట్ కూడా మన జిల్లాలో ఉన్నాయి. ఇందులో అన్ని కాన్స్టిట్యుయెన్సీలు అసెంబ్లీ సంబంధించి ఉంటాయి. అలాగే మాకు తిరుపతి పార్లమెంట్ సంబంధించి almost twenty three to twenty four thousand postal ballot కూడా కౌంట్ చేయాలి. Postal ballot counting ఇది manual counting, E V M machine counting ఉంది కాబట్టి అందులో అంత మనకి అంత సమస్యలు ఉండవు. ఒక ప్రెస్ చేసినా రిజల్ట్ వస్తే ఇది చూస్తారు, ఏదైనా సమస్యలు వస్తే దానికి కూడా ఎట్లా పరిష్కారం చేయాలి అని ఒక ప్రోటోకాల్ ఉంది, గైడ్ లైన్స్ ఉన్నాయి. పోస్టల్ బ్యాలెట్లో మాన్యువల్గా చేయాలి కాబట్టి అక్కడ ట్రైనింగ్ మనకి చాలా అవసరం. అదేవిధంగా అక్కడ అడిషనల్ ఏఆర్ఓస్ కూడా, అసిస్టెంట్ రిజిస్టర్ రిటర్నింగ్ ఆఫీసర్స్ కూడా అపాయింట్మెంట్ చేయాలి. ప్రపోజల్ ఎలక్షన్ కమిషన్ వారి దగ్గర ఉంది. వాళ్ళు పర్మిషన్ ఇస్తే ఇంకా అడిషనల్ టేబుల్ పెట్టి పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ చేయడానికి చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా కౌంటింగ్ ప్రక్రియ భాగంగా అన్నీ మొదలు పెట్టడం జరిగింది. కోర్ ఎలక్షన్ యాక్టివిటీస్ ఇవన్నీ కూడా ఇప్పుడు కౌంటింగ్ సంబంధించి ఏర్పాట్లు, లాజిస్టిక్స్ కావచ్చు, కౌంటింగ్ సెంటర్ అరేంజ్మెంట్ కావచ్చు, అదేవిధంగా మ్యాన్ పవర్ అండ్ ట్రైనింగ్ అవి ఇప్పుడు కూడా రేపటి నుంచి స్టార్ట్ చేసి will be prepare to conduct the counting on the scheduled date. Security arrangement గురించి ఆల్రెడీ సీసీటీవీ ఎట్లా ఉండాలి, ఏముండాలి ఆల్రెడీ మొన్న ప్రెస్లో కూడా చెప్పానండి చాలామందికి. ఆల్మోస్ట్ నైంటీ తొంభై C C T V cameras covering every strong room and surroundings. ఎక్కడ కూడా విజిబిలిటీ లేకుండా అన్ని సీసీటీవీలో క్యాప్చర్ చేస్తున్నాము. ఒకటి రియల్ టైంలో ఏం జరుగుతున్నాయో గమనించడం, రెండోది రికార్డ్ చేయడం. ఏదైనా ఎవరికి అనుమానాలు ఉంటే ఆ టైంలో ఏదో ఒకటి జరిగిందంటూ so immediately will go back again take the footage and we can see this. So ఆ విధంగా ఏర్పాట్లు చేశాము. Almost ninety C C T V cameras covering every strong room, inside, outside. అక్కడ అన్ఇంటరప్టెడ్ పవర్ సప్లై, ఒకటి సీసీటీవీ ఎక్కడ కూడా ఆగకుండా దానికోసం యూపీఎస్ పెట్టడం. సో సీసీటీవీ పవర్ పోయినా కానీ, జనరేటర్ పని చేయక చేయకపోయినా చేయకపోయినా కానీ సీసీటీవీ ద్వారా కంటిన్యూస్గా స్ట్రాంగ్ రూమ్ లాక్ మానిటరింగ్ చేస్తాం. సీల్ ఎప్పుడు కూడా ఇంటాక్ట్ ఉన్నాడు twenty four seven till morning of the counting day. అప్పుడు కౌంటింగ్ క్యాండిడేట్ సమక్షంలోనే స్ట్రాంగ్ రూమ్ ఓపెన్ చేస్తాం. Otherwise there is no chance for anyone to go there and open and tamper with the election అది స్ట్రాంగ్ రూమ్. కాబట్టి సీసీటీవీ ద్వారా అంతా మానిటర్ చేస్తున్నాము. Round the clock C C T V footage చూడడానికి ఈచ్ కాన్స్టిట్యున్సీ వాళ్ళ టీం పెట్టుకున్నారు. సో ఏడు అసెంబ్లీ సెగ్మెంట్స్ కాబట్టి ఏడు అసెంబ్లీ సెగ్మెంట్ మ్యాన్ పవర్ అక్కడ చూస్తుంటారు రియల్ టైంలో. అక్కడ లాక్ అట్లా ఉంది, ఏం ఉన్నా లేకపోయినా. సో త్రీ షిఫ్ట్స్లో ఉంటారండి till the counting day morning దాకా ఈ ప్రోటోకాల్ కొనసాగుతుంది. అదేవిధంగా క్యాండిడేట్స్ are agents వాళ్ళు కూడా ఎక్కడ కూడా ట్వంటీ ఫోర్ సెవెన్ అక్కడ వచ్చి ఉండిపోయి చూడడానికి కూడా వచ్చిన అన్ని ఏర్పాట్లు చేస్తాం. అక్కడ కూర్చోవడానికి, పడుకోవడానికి everything will try to arrange for the candidates or agents. So that is also we have plan అండి. ఇంకా క్యాండిడేట్స్ ఏజెంట్స్కి కూడా ఎప్పుడైనా అవసరం ఉంటే లోపల కూడా లాక్ కూడా చూడాలి అంటే we can plan that so that they can go and see that everything is intact. అన్ని స్ట్రాంగ్ రూమ్లో సింగిల్ కామన్ ఎంట్రీ ఉంది, ఒకటే డోర్ ఉంటుంది, everything is sealed, power supply ఉన్నాయి. But coming to the ultimate security, three tier security చెప్పాను, మీ అందరూ కూడా చూశారండి. We also visited, మీ అందరూ కూడా చూసి ఉంటారు. ఎలక్షన్ కమిషన్ రూల్ ఏం చెప్తుందంటే త్రీ టియర్ సెక్యూరిటీ ఉండాలి. ఒకటి అవుటర్ పెరిమీటర్ అంటారు. Outer perimeter hundred meters, only hundred meters from the strong room outer perimeters. ఎందుకు ఉంది అంటే చాలా జిల్లాలో ఇలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండవు. సో లిమిటేషన్ ఉంది కాబట్టి అక్కడ వన్ కిలోమీటర్ కూడా పెట్టాల్సిన అవసరం లేదు. హండ్రెడ్ మీటర్స్ ఎలక్షన్ కమిషన్ చెప్పింది కాబట్టి. కానీ అవుటర్ పెరిమీటర్ మనము టూ టూ హండ్రెడ్ మీటర్ పెట్టుకున్నాము లోపల. కానీ ఇప్పుడు మన జిల్లాలో ఉన్న దృష్టిలో సెన్సిటివిటీ ఎక్కువ ఉంది కాబట్టి ఇంకా అవుటర్ గేట్ ఏదైతే ఉందో Padmavati women university outer gate, అది కూడా ఒక అవుటర్ మోస్ట్ పెరిమీటర్ అనుకోవచ్చు. Because that is almost two kilometers from the one and half to two kilometers from the counting center. అక్కడ కూడా ఫ్రిస్కింగ్ అవుతుంది, అక్కడ కూడా ఎంట్రీ అవుతుంది. Those who are authorized for strong room వాళ్ళకి అలో చేస్తాము. Otherwise those who are coming to the campus, అక్కడ చాలా డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, ఏదో ఒక పనికి రావాలి, మాకు ఏదో ఒక ప్రొఫెసర్ వస్తున్నారు, కొంతమంది స్టూడెంట్స్ వస్తున్నారు, వాళ్ళకి మాత్రమే లిమిటెడ్ ఎంట్రీతో వాళ్ళ ఐడి చూసుకొని రాసి అలో చేస్తున్నాం. So our outer perimeter is not hundred meters, our outer perimeter is almost one and half to two kilometers. అది మేము ఇక్కడ ఎన్ష్యూర్ చేసాము. రెండోది second is two hundred meters, అక్కడ సీసీటీవీ అన్నీ ఉంటాయి, అక్కడ అన్నీ లోపల ఏం జరుగుతున్నాయో అక్కడ చూసుకోవచ్చు. Then from there after fifty meters ఈ అవుటర్ పెరిమీటర్ ఏదైతే ఉందో రెండు చోట్ల స్టేట్ పోలీస్ ఉంటుంది, లా అండ్ ఆర్డర్ పోలీస్ ఉంటుంది, ఎస్పీ గారు ఏర్పాటు చేస్తారు. Then లోపల fifty meters to hundred meters మధ్యలో ఆర్మ్డ్ ఆర్మ్డ్ పోలీస్ ఉంటుంది, స్టేట్ ఆర్మ్డ్ పోలీస్ శాప్ వాళ్ళు అక్కడ ఉంటారు, అక్కడ కూడా ఎంట్రీ జరుగుతుంది. అండ్ బియాండ్ that లోపల పోతే అక్కడ సిఏపిఎఫ్ సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఉంటుంది, పోలీస్ ఫోర్స్. సో అది కూడా బందోబస్తు ఇంకా ఇంప్రూవ్ చేస్తున్నాము. ఇప్పుడు ఎస్పీ గారు చెప్తారు, అదన అదనంగా కొన్ని కొన్ని కంపెనీస్ వస్తాయి, అందులో ఇంకా లోపల డిప్లాయ్మెంట్ కూడా ఏదైనా ఉంటే ఇంప్రూవ్ చేయడానికి చర్య తీసుకోవడం జరుగుతుంది. సో ఆ విధంగా ఈ strong room fully safely and safely secure, all the E V Ms are ఎక్కడ కూడా సమస్యలు లేకుండా చూస్తున్నాం. This is all the protocol. ఈ కంటిన్యూ అవుతుంది till the day of counting. ఉదయం again six o'clock, five thirty candidates observer కూడా వస్తారు, ఎలక్షన్ అబ్జర్వర్స్, వాళ్ళ సమక్షంలో స్ట్రాంగ్ రూమ్ ఓపెన్ చేసి అగైన్ కౌంటింగ్ సంబంధించి ప్రక్రియ మొదలు పెట్టడం జరుగుతుంది. సో this is regarding మన కౌంట్ పోలింగ్ పర్సంటేజ్ ఏదైతే ఉందో ఒక డేటా షేర్ చేయడం చేయడం జరిగింది. ఈవీఎం స్ట్రాంగ్ రూమ్లో as per the election commission protocol పెట్టడం జరిగింది. థర్డ్ కౌంటింగ్ సంబంధించి ట్రైనింగ్ కూడా మొదలు పెడుతున్నాము. సో అందులో కూడా కౌంటింగ్ ఏజెంట్ క్యాండిడేట్స్ కూడా పెట్టుకోవచ్చు కాబట్టి వాళ్ళని కూడా అగైన్ మేము ఈచ్ ఆరు వాళ్ళ క్యాండిడేట్స్తో మీటింగ్ పెడతారు, నేను పార్లమెంట్ సంబంధించి క్యాండిడేట్తో మీటింగ్ పెట్టి వాళ్ళకి ఇంకా ఇవన్నీ ఎట్లా అవుతాయి, ఏం చేయాలి, వాళ్ళు ఏం చేయాలి, మన బాధ్యత ఏంటి, వాళ్ళు ఏంటి రెస్పాన్సిబిలిటీ అని చెప్పడం జరుగుతుంది. ఇంకొకటి ఇప్పుడు మన జిల్లాలో కూడా ఈరోజు కూడా చూశానండి, ఇంకా one sex one forty four C R P C section one forty four ఇంకా అమల్లో ఉంది.
In view of the no threat of the law and order in different parts of the district కాబట్టి వన్ ఫార్టీ ఫోర్ ఉంది. ఇప్పుడు గంగమ్మ జాతర కూడా జరుగుతూ ఉంది. So these are the religious events, festivals. ఇక్కడ కూడా ఇప్పుడు ఎస్పీ గారు వచ్చారు కాబట్టి ఇందాక టూ డేస్ మేము రివ్యూ చేయలేదు, ఇప్పుడు ఎస్పీ గారు కూడా రివ్యూ చేసి చెప్తారు. సో గంగమ్మ జాతరలో కూడా there will be more people than what one forty four section ప్రకారం ఉండాలి. సో ఈ రిలీజియస్ ఈవెంట్ కాబట్టి ఆ ఎగ్జామ్ ఎట్లా ఏ విధంగా మోడిఫై చేయాలి అది కూడా ఈరోజు చేయడం జరుగుతుంది ఎస్పీ గారు ఇచ్చిన ఫీడ్బ్యాక్ ప్రకారం. Because ఆ ఏరియాలో కొన్ని ఏరియాలో we have to no remove from this no section one forty four implementation. రెండోది కొన్ని లోకల్ మార్కెట్స్ జరుగుతాయి, సండీస్ ఉంటాయి, local markets, these are traditional markets. వారంలో ఒకరోజు జరుగుతుంది, కొన్ని చోట్ల ట్యూస్డే, కొన్ని చోట్ల సండే. సో అది కూడా లోకల్ ఎక్కడెక్కడ ఏ కమిటీ చేస్తూ ఉందో వాళ్ళు అది కూడా అమెండ్మెంట్ ఇస్తున్నాము ఆర్డర్లో వన్ సెక్షన్. ఇవన్నీ కూడా ఆపలేము, ఎందుకంటే these are traditional no culture of part of the our culture that సండేలో వెళ్తాము, అక్కడ ఏదైనా ఉంటే మార్కెటింగ్ చేస్తారు. సో ఈ కన్వీనియన్స్ ఇన్కన్వీనియన్స్ లేకుండా అటువంటి మోడిఫికేషన్ కూడా ఇస్తామండి. సో that ఎక్కడ కూడా ప్రజలకి కూడా ఇబ్బంది లేకుండా, at the same time not at the cost of law and order. కాబట్టి వాళ్ళు కూడా లోకల్ పోలీస్కి, లోకల్ తహసీల్దార్కి ఇన్ఫార్మ్ చేసి ఆ ఈవెంట్ కూడా చేసుకోవచ్చు. సో that again SP గారు ఇచ్చిన ఫీడ్బ్యాక్ ప్రకారం that also will try to bring in, so that మన ప్రజలకి కూడా ఇన్ ఇన్కన్వీనియన్స్ ఉండకూడదు. But at the same time ఎక్కడ కూడా ఎట్టి పరిస్థితిలో కూడా లా అండ్ ఆర్డర్ సమస్యలు మన జిల్లాకి రాకూడదు. అందుకే ఎస్పీ గారితో కూడా నిన్న ఈరోజు కూడా మాట్లాడడం జరిగింది. మన జిల్లాలో కొన్ని ఇంకా ఫోర్సెస్ కూడా రాపోతూనే చెప్పారు. ఒకటే ఎస్పీ గారు మాట్లాడతారు, పోల్ డే సంబంధించి లా అండ్ ఆర్డర్ అరేంజ్మెంట్ ఎలా ఉందో ఆ స్కేల్లోనే మనకి కౌంటింగ్ సెంటర్ వన్ డే ముందు, తర్వాత టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ మనకి తెలుసు. కౌంటింగ్ తర్వాత కూడా కొన్ని రోజులు పోలీస్ ఫోర్సెస్ మన దగ్గర ఉంటాయి, సిఏపిఎఫ్ కానీ అదనంగా బయటి నుంచి వచ్చిన ఫోర్సెస్ కూడా వాళ్ళు ఏ విధంగా మొబిలైజ్ చేస్తాము, ఎట్లా చేస్తాము, ప్లేసింగ్ ఎట్లా అవుతుంది, ఎక్కడ చేయాలి. So as per the law and order no దృష్టిలో పెట్టుకొని పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్పీ గారు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. But will be equally prepared like poll day, counting day, తర్వాత పోస్ట్ కౌంటింగ్ డే అరేంజ్మెంట్స్ అన్నీ కూడా ఆ విధంగా చేస్తాం. ఎందుకంటే ఎక్కువ మనకి జరిగేది కౌంటింగ్ లోపల, కౌంటింగ్ హాల్ లోపల ఎక్కడ కూడా ఎట్టి పరిస్థితిలో లేదు, ఎన్ని సమస్యలు ఉండకూడదు. Because frisking చేసి రెస్ట్రిక్టెడ్ ఎంట్రీ అవుతాయి. But outside the polling station మన టౌన్లో, కొన్ని మండల్ హెడ్ క్వార్టర్స్లో, మన జిల్లాలో ఉన్నటువంటి అన్ని సెగ్మెంట్స్లో, సెవెన్ అసెంబ్లీ సెగ్మెంట్స్లో కూడా ఎక్కడ కూడా లా అండ్ ఆర్డర్ సమస్యలు రాకుండా ముందు నుంచి కూడా ప్లాన్ చేసి ఆ రోజు తర్వాత next day of the counting కూడా రిజల్ట్ వచ్చిన తర్వాత కూడా ప్రో ప్రోటోకాల్ అమల్లో తీసుకోవడం జరుగుతుంది. మంత్ ఓల్డ్. సో ఆ దృష్టిలో పెట్టుకొని నేను చేశాం కాబట్టి five fifty four thousand door to door ఇచ్చి ఐడెంటిఫై చేసుకున్నాం. అది కూడా ఒక ఫ్యామిలీలో లేకపోయినా ఇవ్వడం కాదు, ఇండివిజువల్ ఎవరు ఓటర్ ఉన్నారు ఇంట్లో ఉంటే ఇవ్వాలని తప్ప అంత స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్ తర్వాత బిఎల్ఓ చేయడం వల్ల చేశాము. So it's maybe across the constituency అండి, కొన్ని పోలీస్ స్టేషన్లో కొన్ని పోలీస్ స్టేషన్లో అది కూడా ప్రూఫ్ ఇస్తే ఫోటో ఐడి కార్డ్ తర్వాత ఎపిక్లో కాదు ఓటర్ లిస్ట్లో, అది కూడా బిఎల్ఓ యాప్లో ఫోటో మ్యాచ్ అవుతూ ఉంటే అప్పుడు అలౌ చేయడం జరిగింది. ఎప్పటికెప్పుడు మానిటర్ చేశాము. మీరు కూడా చూసి ఉంటారు, ఇక్కడ command control whole day up to ten o'clock each and every police station చూసాము. క్రౌడ్ ఎక్కువ తక్కువ ఎక్కడ ఉంది, కొంతమంది లోపల పది మందికి పెట్టారు, అందుకే బయటికి పెట్టమని చెప్పాను. సో that లోపల ఏదైనా గొడవ జరిగితే ఈవీఎం ముందు డ్యామేజ్ అవుతుంది. సో లోపల లేకుండా బయటి ఉంటే ఏజెంట్ తప్ప. సో అటువంటి ప్రికాషన్ కూడా తీసుకోవడం జరిగింది. సో ఆ రోజు I'm happy that ఆ రోజు ఈవీఎం సంబంధించి సమస్యలు మనకి ఎక్కువ రాలేదు. కొన్ని రీప్లేస్మెంట్ అవుతాయి, ఎప్పుడు కూడా ఎలక్షన్లో జరుగుతాయి. అది కూడా ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు ఉన్నాయి, ఎట్లా చేయాలి చేసాము. కౌంటింగ్ రోజు కూడా అది క్యాండిడేట్ దృష్టిలో పెట్టుకొని కౌంటింగ్ చేయడం జరుగుతుంది.
సార్, ఆల్రెడీ రెండు కంపెనీలు వచ్చాయి సార్. సెక్యూరిటీ పరంగా రెండు కంపెనీలు ఉన్నాయి.
ఒకటి వచ్చింది, ఒకటి నిన్న వచ్చింది,
అడిషనల్ ఫోర్స్ ఏమన్నా ఉందా?
దీని తర్వాత
ఈరోజు ఈరోజు ఇంకోటి.
నా కాదండి, రీపోలింగ్ ఉంటే నేను ముందు చెప్పి ఉండాలి. నేను రీపోల్ గురించి ఏం చెప్పలేదు కాబట్టి they no repoll. Repoll ఎట్లా అవుతుందంటే ఇది ఒక ప్రొసీజర్ చెప్తానండి, మీ అందరికీ డౌట్ ఉంటాయి, మీ అందరికీ తెలుసు. పదమూడో తేదీ మన జిల్లాలో పోల్ జరిగింది, పద్నాలుగో తేదీ స్క్రూట్నీ అవుతుంది. మీ అందరూ విని ఉంటారు కదా, నేను ప్రతి మీటింగ్లో చెప్పాను. పదమూడో తేదీ పోల్, పద్నాలుగో తేదీ స్క్రూట్నీ. ఈ స్క్రూట్నీలో ఏం చేస్తాము, కొన్ని గైడ్ లైన్స్ ఉన్నాయి. అబ్జర్వర్, రిటర్నింగ్ ఆఫీసర్ ఇద్దరు కూర్చొని ఆ పోలీస్ కాన్స్టిట్యున్సీ సంబంధించి అన్నీ చూస్తారండి. ఎక్కడైనా వైలెన్స్ జరిగిందా, లోపల ఏదైనా ఈవీఎం డ్యామేజ్ అయిందా, లేకపోతే ఎక్కడైనా ఏఎస్డి లిస్ట్ అన్నాను కదా, ఏఎస్డి లిస్ట్లో ఎక్కువ మంది పది శాతం ఓట్ చేశారా, లేకపోతే ఎపిక్ లేకుండా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇరవై ఐదు శాతం ఓటర్స్ ఎపిక్ కాకుండా వేరే డాక్యుమెంట్తో ఓట్ చేశారా, ఈ విధంగా లిస్ట్ తయారు చేస్తాము. అబ్జర్వర్ చెక్ చేస్తారు. ఏదైనా కంప్లైంట్ వస్తే అన్ని దృష్టిలో పెట్టుకొని ఆ పోలీ ప్రిజైడింగ్ ఆఫీసర్ డైరీ చూస్తారు, సెవెంటీన్ ఏ డాక్యుమెంట్ చూస్తారు, ఇంకా ఏదైనా మైక్రో అబ్జర్వర్ రిపోర్ట్ చూసిన తర్వాత స్క్రూట్నీ కంప్లీట్ చేస్తారు. Then immediately micro observer observer గారు రిపోర్ట్ ఎలక్షన్ కమిషన్ పంపిస్తారు, రిటర్నింగ్ ఆఫీసర్ ఎలక్షన్ కమిషన్ పంపిస్తారు, district election officer returning officer election కమిషన్కి పంపిస్తారు. ఈ ప్రోటోకాల్ ఫాలో అవుతాము. ఈ ప్రోటోకాల్ అన్నీ పూర్తి చేసాం. ఆ రోజు ఈవినింగ్ దాకా, నైట్ దాకా, ఈవినింగ్ దాకా అయింది, సిక్స్ ఓ క్లాక్ దాకా పూర్తి చేసి ఎక్కడ కూడా రీపోల్ లేదని చెప్పి ఆల్రెడీ ఎలక్షన్ కమిషన్కి రిపోర్ట్ ఆ రోజే పద్నాలుగో తేదీ పంపించడం జరిగింది. So there is no question of any repoll discussion ఇప్పుడు అవసరం లేదు.
అంటే చంద్రగిరి కాన్స్టిట్యుయెన్సీలో నాలుగు చోట్ల రీపోల్ కోసమని రిప్రజెంట్ చేశారని చెప్పేసి వాస్తవం కాదా సార్?
రీపోల్ కోసం అడగరు కాదు, నా నా అది కరెక్ట్ కరెక్ట్ ఓకే.
అంటే క్యాండిడేట్ రిక్వెస్ట్ చేశారు
కాన్స్టిట్యున్సీలో ఐదు కాన్స్టిట్యున్సీ, నాలుగు కాన్స్టిట్యున్సీ, నాలుగు పోలీస్ స్టేషన్స్లో మాకు రీపోల్ కాదు, ఈ ఈ స్క్రూట్నీ చేయమని అడిగారు.
పోలింగ్.
ఈ స్క్రూట్నీ జరిగిపోయింది, ఆ కామ్ ఆ పోలీస్ స్టేషన్ చర్చలో రాలేదని. సో ఈ స్క్రూట్నీలో వాళ్ళు సమస్యలు చెప్తారు. ఈ స్క్రూట్నీలో కూడా క్యాండిడేట్స్ ఓన్లీ వినాలి, చూడాలి తప్ప వాళ్ళు ఎక్కువ చెప్పడానికి ఉండదు, ఎందుకంటే అబ్జర్వర్ చూస్తారు. కానీ స్క్రూట్నీ జరిగిపోయింది కాబట్టి అది కూడా అవకాశం లేదని చెప్పి క్లోజ్ అయిపోయింది, ఇష్యూ క్లోజ్ అయిపోయింది. So there is no question of scrutiny. If there is no question of scrutiny, where is the question of repoll? Procedure చెప్పిన విధంగా. సో స్క్రూట్నీ ఆల్రెడీ పద్నాలుగో తేదీ కంప్లీట్ చేసి అబ్జర్వర్ గారు రిపోర్ట్లో ఎలక్షన్ కమిషన్కి, నేను as a district election officer election కమిషన్కి, ఏడు అసెంబ్లీలో ఉన్న ఆర్ఓ వాళ్ళు వాళ్ళు చేస్తారు స్క్రూట్నీ, వాళ్ళు తర్వాత అబ్జర్వర్ స్క్రూట్నీ చేసి రిపోర్ట్ ఆల్రెడీ పంపించడం జరిగింది.
అంటే తిరుపతి.
అండి
It's just an additional piece of information that you are giving.
this is it's all in public domain కూడా ఉంది. మీరు ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్లో కూడా చూస్తే, ఎందుకు చెప్తున్నా అంటే లేట్ అయింది. మేము లేట్ ఎందుకు చెప్తున్నా అంటే I plan this meeting ముందే చెప్పాను. I have given mandate by Election Commission అట్లే ఫైవ్ టైమ్స్ నేను చేయాల్సిందే, చేయలేదు. ఎందుకంటే మధ్యలో మన లా అండ్ ఆర్డర్ ఇష్యూ వచ్చింది, ఎస్పీ గారు మారాడు. I was waiting for him అని వచ్చారు కాబట్టి I have to share this with the public that this is what it is in our district. ఎక్కువ తక్కువ ఏముందో చెప్పాలి. It's on public domain. మీరు ఎన్కోర్ ఈ ఎన్కోర్ ద్వారా మేము అప్లోడ్ చేసాం. పద్నాలుగో తేదీ we have uploaded this data. Presiding ఆఫీసర్లు వచ్చారు కదా, పోలింగ్ స్టేషన్ నుంచి వస్తే వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని ఎగ్జాక్ట్గా ఆ రోజు చేశాను. ఫోర్ పద్నాలుగో తేదీ చేశాం కాబట్టి కొన్ని డేటా మీరు పదమూడో తేదీ చూసి ఉంటారండి. So there will be some difference because that was not accurate data, it was consolidated data. ఆ రోజు పోలింగ్ స్టేషన్ why data తీసుకున్నామండి పద్నాలుగో తేదీ, next day of the poll. So this is the refined data, final data కాబట్టి I wanted everyone to know so that no it's will go into the public domain. ప్రజలు కూడా తెలవాలి కదా మన జిల్లాలో.
సార్, ఇప్పుడు కౌంటింగ్లో ఎన్ని, అంటే ఒక్కో నియోజకవర్గానికి ఎన్ని టేబుల్స్, ఎన్ని రౌండ్స్ పడతాయని ఏమన్నా?
యా, సో కౌంటింగ్ సంబంధించి కూడా arrangements again we don't follow ఏదో ఒక ఇష్టం, మనం ఏ జిల్లాలో ఏదో విధంగా చేయడం, ఒక చేయడం. ఇది again Election Commission clear protocol ఉందండి. సో ఇక్కడ మనం ఏం ఫాలో అవుతున్నాము, ఈచ్ అసెంబ్లీ తర్వాత అసెంబ్లీ సెగ్మెంట్ పార్లమెంట్ పద్నాలుగు టేబుల్ పద్నాలుగు టేబుల్ పద్నాలుగు టేబుల్ సెవెన్ సెవెన్ టూ రోజులు ఒక అసెంబ్లీ, పద్నాలుగు సెవెన్ సెవెన్ టూ రోజులు పార్లమెంట్. లైక్ ఎగ్జాంపుల్ గూడూరు తీసుకున్నట్లయితే పద్నాలుగు అసెంబ్లీ పద్నాలుగు పార్లమెంట్, ఈ కౌంటింగ్ సైమల్టేనియస్గా జరుగుతాయి రెండు హాల్స్లో. ఓన్లీ మన ఎక్సెప్షన్ ఎలా ఉందంటే చంద్రగిరిలో ఇక్కడ పది పది ఇరవై టేబుల్ అసెంబ్లీకి ఇరవై పార్లమెంట్కి కౌంటింగ్ జరుగుతాయి. పద్నాలుగు కన్నా ప ఇరవై చేస్తున్నాం, ఎందుకంటే ఇక్కడ పోలింగ్ స్టేషన్ ఎక్కువ ఉన్నాయి. దాదాపుగా three ninety seven ninety five ninety seven polling stations ఉన్నాయి కాబట్టి రౌండ్ ఎక్కువ కాకుండా సేమ్ టైంలో పూర్తి కావాలి అంటే పది పది ఇరవై కౌంట్ టేబుల్స్కి ప్రపోజల్ పంపించడం జరిగింది. అన్ని proposal Election Commission of India మళ్ళీ అప్రూవ్ చేయాలి, జస్టిఫికేషన్తో వెళ్తుంది. ఆల్రెడీ పంపించామండి, వెళ్ళినాయి. రెండోది, ఈచ్ అసెంబ్లీ సెగ్మెంట్లో ఆరో దగ్గర టేబుల్ పైన పోస్టల్ బ్యాలెట్ కౌంట్ చేస్తారండి. సో పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్కి అక్కడ టేబుల్ పెడతారు, ఒక టేబుల్ పెడతారు. కానీ పార్లమెంట్కి మేము ప్రత్యేకంగా ఒక హాల్లో పార్లమెంట్ పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్కి ప్రపోజల్ పెట్టాం. సో మేము సెపరేట్గా ఒక హాల్లో పోస్టల్ బ్యాలెట్ కౌంట్ చేస్తాము. అదేవిధంగా ఇక్కడ తిరుపతిలో కాన్స్టిట్యున్సీలో ఎక్కువ పోస్టల్ బ్యాలెట్స్ ఉన్నాయి ఒకటి. రెండోది సైజు కూడా చూసి ఉంటారు కదా అందరూ, బిగ్, because నలభై ఆరు మంది క్యాండిడేట్స్ ఉండడం వల్ల. సో దానికి ఒక సెపరేట్ హాల్లో చేస్తున్నాము. అదర్వైజ్ పోస్టల్ బ్యాలెట్ కూడా ఆరో దగ్గర అసెంబ్లీ కౌన్ అసెంబ్లీ హాల్లోనే చేస్తారు. So this is the proposal ఇక్కడ ఫాలో అవుతున్నాము. సో ఒక మోడల్ కౌంటింగ్ హాల్ కూడా తయారు చేస్తాము, మీ అందరికీ కూడా చూపిస్తాం. సో మీకు కూడా ఐడియా అవుతుంది. సో మీరు కూడా ఈరోజు అక్కడ వెళ్ళినా మీకు అసెంబ్లీ పార్లమెంట్ ఎట్లా జరుగుతున్నాయి అది కూడా మీరు చూస్తారు.
ఈ పోస్టల్ బ్యాలెట్ మాన్యువల్ కాబట్టి ఫస్ట్ అయిన తర్వాత మీరు కౌంట్ చేస్తారు.
సో అదే అన్నీ తెలుసు that counting time eight o'clock కదా, ఎయిట్ ఓ క్లాక్ కౌంటింగ్ స్టార్ట్ చేస్తాము. It will start with the postal ballot only everywhere. పార్లమెంట్కి నా దగ్గర అవుతుంది, అసెంబ్లీ అసెంబ్లీ ఆరో దగ్గర ఉంటాయి. After half an hour completion of the postal ballot అంటే ఎయిట్ థర్టీ అనమాట. ఆ టైంలో కౌంటింగ్ ఆఫ్ the EVM అంటే సియు కంట్రోల్ యూనిట్ లోపల తీసుకువచ్చి టేబుల్ పైన after eight half an hour తర్వాత సియు కౌంటింగ్ కూడా ఈవీఎం కౌంటింగ్ కూడా మొదలవుతుంది. కానీ last round E V M counting last round suppose పద్నాలుగు రౌండ్ ఉన్నాయనుకోండి, సో పదమూడు రౌండ్ అయిపోయిన తర్వాత పద్నాలుగు రౌండ్ చేసే ముందు పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ పూర్తి అయి ఉండాలి. సో ఆ చర్యలు మేము తీసుకోవాలి. సో ప్యారలల్గా జరుగుతాయి postal ballot counting and E V M counting. So last round ముందు పోస్టల్ బ్యాలెట్ రౌండ్ మనం కంప్లీట్ చేసిన తర్వాతే అగైన్ అబ్జర్వర్ పర్మిషన్ ఇస్తారు, లేకపోతే ఆర్ఓ చేయాలి. అబ్జర్వర్ పర్మిషన్ లేదు, అది చేసుకోవాలి, ఇది చేస్తారు. ఎవ్రీ రౌండ్లో అబ్జర్వర్ చెక్ చేస్తారు, రెండు మెషిన్ కూడా అబ్జర్వర్ కూడా కౌంటింగ్ చెక్ చేస్తారు. Then మొత్తం ప్రక్రియ క్యాండిడేట్స్ వాళ్ళ ఏజెంట్, తర్వాత కౌంటింగ్ ఏజెంట్స్ వాళ్ళు కూడా గమనిస్తారు, చూస్తారు, అడుగుతారు, సమాధానం చేస్తాము. ఇది కూడా ట్రాన్స్పరెంట్ వీడియోగ్రఫీ అవుతాయి, సీసీటీవీ ఉంటాయి, బోర్డులో కూడా రాసి చూపిస్తాము, బయట కూడా ప్రెస్లో కూడా మీకు పంపిస్తూ ఉంటాము. ఒక పాయింట్ ఇప్పుడే మీ మంచి గుర్తు పెట్టారండి. ఒకటి ఏంటంటే మనకి ఇష్యూ ఎక్కడ వస్తుందంటే అగైన్ తిరుపతి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో నలభై ఆరు మంది, అంతమంది కౌంటింగ్ ఏజెంట్స్కి పర్మిషన్ ఇవ్వలేము, అంతమందికి లోపల అలౌ చేయలేము, కూర్చోపెట్టలేము. అక్కడ ఓన్లీ రికగ్నైజ్డ్ రిజిస్టర్డ్ పార్టీ నాలుగు ఐదు ఆరు వరకు ఉంటాయి. వాళ్ళకి మాత్రమే క్యాండిడేట్స్ కానీ ఏజెంట్స్ కానీ అలౌ చేస్తామండి. ఓన్లీ తిరుపతి ప్రత్యేకంగా ఇప్పుడు మాట్లాడుతున్నాను, ఇంకా మిగతా చూస్తాము. సో ముందే నేను వాళ్ళు కూడా ఆరు మీటింగ్ పెట్టి చెప్పాలి. మిగతా వాళ్ళు క్యాండిడేట్స్ because ఇక్కడ కూర్చోవడానికి ఉండదండి హాల్లో. లైక్ గతంలో మాట్లాడాము కదా, కౌంట్ పోల్ టైంలో పోలింగ్ ఏజెంట్ అంతమంది కూర్చోపెట్టలేము, బయట ఏర్పాటు చేశాము. సో అక్కడ క్యాండిడేట్స్ ఇండిపెండెంట్స్ ఎక్కువ మంది వచ్చిన వాళ్ళకి పక్కన ఒక హాల్లో అక్కడ సీసీటీవీ పెట్టి వాళ్ళకి రియల్ టైంలో కౌంటింగ్ ప్రక్రియ చూపించడానికి ప్రయత్నం చేస్తాము. సో ఆ ఏర్పాట్లు ఒక ఎక్సెప్షన్గా ఉంటుంది మన జిల్లాలో, because candidates ఎక్కువ మంది ఉన్నారు. హాల్ సైజ్ దీనికంటే హాఫ్ అవుతుంది, దీనికి టూ థర్డ్ అవుతుంది ఈ హాల్కి. కాబట్టి వాళ్ళు కూడా సహకరించమని కోరుతాము. ఆరో వాళ్ళ మీటింగ్ పెట్టి చెప్తారండి. So will will arrive at that kind of solution.
Sir, Nani గారి దాడి కేసులో దాదాపు డెబ్బై మంది.